హైదరాబాద్ కలెక్టరేట్ లో సీనియర్ సాథి కార్యక్రమాన్ని కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన, యంగిస్తాన్ స్వచ్ఛంద సంస్థ చైర్మన్ అరుణ్, సీనియర్ సిటిజన్ సంక్షేమ బోర్డు ప్రతినిధులు పాల్గొన్నారు. కొంతమంది పలు కారణాలతో సీనియర్ సిటిజన్స్ ను దూరం పెడుతున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇక హైదరాబాద్లో స్థాపించిన సీనియర్ సాథి రోల్ మోడల్ కావాలని, తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా ఇది ప్రారంభం కావాలని ఆకాంక్షించారు. సీనియర్ సిటిజన్స్కి ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
విధంగా కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ గారు వారే ఈ సబ్జెక్ట్ సైబర్ క్రైమ్ చూస్తా ఉన్నారట. స్వయంగా ముఖ్యమంత్రి కార్యాలయం లేకపోతే మాకు కూడా టెలిఫోన్ వచ్చేసి రకరకాల తప్పుడు సమాచారంతో అందులో నుంచి లాభపడేటువంటి సైబర్ క్రైమ్ ఈ ఏజ్, ఈ యొక్క మహిళ, ఈ యొక్క పురుషుడు, ఈ పెద్ద ఆయన, ఈ అధికారి అని ఏం లేదు. సైబర్ క్రైమ్ ఎవరిని టార్గెట్ చేస్తారో వాడు ఎక్కడ ఇమ్మీడియట్ గా వాళ్ళ ట్రాక్ పడతారో ఇమ్మీడియట్ వాళ్ళని ట్రాక్ చేసే పరిస్థితులలో అట్లీస్ట్ ఇదంతా ఈ ఫస్ట్ కాన్సన్ట్రేషన్ సైబర్ సంబంధించిన దాని మీద కొంత అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఫస్ట్, అది చాలా అవసరం. తర్వాత సీనియర్ సిటిజన్స్ ఎక్కడెక్కడైతే ఇంకా కొంత వాళ్ళ సహాయకారం అవసరం ఉందో వారికి సంబంధించి అన్ని రకాలుగా మీరు ముందుకు రండి. తప్పకుండా ప్రభుత్వం తరఫున జిల్లా కలెక్టర్ గారు తీసుకున్న చొరవకు పూర్తిగా సహకారం ఉంటుంది. ఇది హైదరాబాద్ లో రోల్ మోడల్ కావాలి. హైదరాబాద్ లో ఈ పెట్టినటువంటి సీనియర్ సాథి అనేది తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా పెద్దలకు అండగా ఒక యంగిస్తాన్ సంస్థ ఎట్లయితే ఏర్పడదో ఎక్కడికక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి కార్యక్రమాలు జరగాలని సందర్భంగా కోరుతాను.